ఈరోజైతే మునక్కాయ చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే అలాగే బాల పెట్టేసినాను, బాల తేమంతా పోయింది. ఇప్పుడైతే తగినంత ఆయిల్ వేసేస్తా. దీంట్లోకైతే వేడివేడిగా అన్నం చేసేసినాను. ఇంకా తినేటప్పుడు అయితే రొట్టె కాల్చేస్తా, సద్ద రొట్టె. అలాగే ఆయిల్ ఆయిల్ అయితే తగినంత వేసిన, కొంచెం నూనె అయితే వేడి కావాలి. అలాగే నూనె వేడైంది. ఒక చిన్న ఉల్లిగడ్డ, ఇదైతే దూరగా వేగాలి. అలాగే ఉల్లిగడ్డ అయితే దూరగా వేగిపోయింది. అలాగే ముందుగా కడిగి పెట్టిన చికెన్ అయితే వేస్తున్నా. అలాగే లావు ఉప్పు, పసుపు వేసి ఉప్పు వేసి కడిగి పెట్టిన చికెన్ అయితే బాగా రెండు మూడు సార్లు. అలాగే పసుపు, ఇదైతే బాగా కలిపేస్తా. ముక్కకి బాగా పసుపు పట్టేలా పసుపు వేసిన అంటే తొందరగా మగ్గుతుంది అనమాట. అందుకు పసుపు ఉప్పు వేసేసిన. ఇప్పుడైతే ఇది కలిపేసిన. బాగా ఒక ఐదు నిమిషాలు అయితే నీరంతా పోయేంత వరకు మగ్గించుకుందాము. ఇప్పుడైతే చూద్దాము ఒకసారి. అలాగే పచ్చికరివేపాకు, కారం వేసిన ఒకసారి అయితే కలిపేస్తాను. అలాగే సిమ్ములోనే పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కారం వేసిన కదా, కారం వాసన పోవాలి. మళ్ళీ కలిపేసి ఇట్లా బాగా ముక్క ముక్కకు చికెన్ ముక్క ముక్కకి బాగా కారం పట్టేలాగైతే మగ్గించుకుందాం. ఈ నీరల్లో పోవాలి. ఇప్పుడైతే చూద్దాము. మనకైతే బాగా నీరల్లో పోయి అట్లా నూనె బయటకు వచ్చింది అనుకో, ఉడికిపోయినంటే. ఇంకా నేనైతే పచ్చి కొత్తిమీర దంచినాను అనమాట రోట్లో. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఒకసారి కలిపేస్తాను. ఇట్లా దంచుకొని రోట్లో వేసినామంటే కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మనకి కట్టెల పొయ్యి మీద వేసి వేస్తారు చూడు, అంత టేస్ట్ వస్తుంది. అందుకని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందుగానే మిక్సీ పట్టింటే ఇంకా అల్లం కొత్తిమీర అయితే ఫ్రెష్గా ఉంది కదా, ఇట్లా దంచేసిన కూరగాయలకైనా కూడా ఎప్పటికప్పుడు వేసుకున్నాం అంటే టేస్ట్కు టేస్ట్, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే కలిపేసినాను. నా సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయింది. దీంట్లోకి అయితే ఒక టమోటా వేసేస్తా. ఇప్పుడైతే ఒక టమోటా మెత్తనిది. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడైతే నీళ్ళు పోసేస్తా. ఇప్పుడైతే నీళ్ళు పోసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తా. అలాగే ఒకసారి చూద్దాము. మునక్కాయలు అయితే నేనైతే ఉడకబెట్టలేదు, నేతగా ఉన్నాయా అందుకని ఉడికేటప్పుడు వేసుకున్నామంటే మునక్కాయ చిరగకుండా అట్లనే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మూతేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఒకసారి చూద్దాము. ఇప్పుడైతే బాగా ఉడకబట్టింది. ఇప్పుడైతే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఒకసారి అయితే చూద్దాము. అలాగే ఉప్పు అయిందేమో చూసుకుందాము. మనకి సిమ్లో పెట్టి ఉడికించుకున్నా అంటే మునక్కాయ మెత్తగా ఉడికిపోతుంది. అలాగే ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఉప్పు అయితే కరెక్ట్ సరిపోయింది. అయితే చికెన్ అయితే చూసేద్దాం. అలాగే నోరూరించే మునక్కాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పొడి, అలాగే దీంట్లోనే కొన్ని ఎల్లిపాయలు వేసేసి చెక్క లవంగాలు అలాగే రెండు యాలక బుడ్డలు వేసేసి మిక్సీ పట్టి పెట్టేసినాను. ఇట్లా లాస్ట్కి వేసుకుంటేనే మసాలా బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. మనకి గ్రేవీగా కూడా ఉంది. ఇదైతే ఒక్కసారి కలిపేసి ఒక నిమిషం పెట్టేసి స్టవ్ అయితే బంద్ చేస్తాం. మళ్ళీ ఎక్కువ కలిపితే ముక్క చిరిగిపోతుంది. అలాగే మునక్కాయ చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి నైట్ స్పెషల్ అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.